అన్నదమ్ముల కథ. రామాపురం అనే ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారి తండ్రి చనిపోతూ వాళ్ళిద్దరికీ ఒక మామిడి చెట్టు, ఒక ఆవు, ఒక కంబళి ఇచ్చి వాటిని ఇద్దరూ సమానంగా అనుభవించమని చెప్పి చనిపోయాడు. ఆ ఇద్దరిలో తమ్ముడు అమాయకుడు, అన్నేమో గడుసువాడు. అన్న తమ్ముడితో, వాళ్ళ నాన్న మనకు ఒకే చెట్టు, ఒకే ఆవు, ఒకే కంబళి ఇచ్చాడు కదా, వాటిని ముక్కలు చేయకూడదు కనుక వాటిని కలిసి ఉపయోగించుకుందాం అన్నాడు. చెట్టు మొదల భాగం నీకు, పై భాగం నాకు. అలాగే ఆవు ముందరి భాగం నీకు, వెనుక భాగం నాకు. ఇకపోతే కంబళి ముక్కలు చేయకూడదు కనుక పగలు నీవు వాడుకో, రాత్రి నేను వాడుకుంటాను అన్నాడు. అందులోని కపటం తెలియక తమ్ముడు సరే అన్నాడు. రోజూ తమ్ముడు చెట్టు మొదట కుదుళ్లలో నీళ్లు పోసేవాడు. ఆవుకు మేత వేసి కుడితి పెట్టేవాడు. అన్నేమో చెట్టుకు కావలసిన కాసిన కాయలను తీసుకునేవాడు. ఆవు వెనుక భాగానికి వచ్చి పాలు పితుక్కుని వెళ్ళేవాడు. కంబళి మాటకు వస్తే కంబళి పగలు తమ్ముడు ఎండలో వేసి దులిపి ఉంచేవాడు. రాత్రి అన్నేమో దానిని కప్పుకొని వాడుకునేవాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత తమ్మునికి వివాహమైనది. అతని భార్య అమాయకుడైన తన భర్తను వాళ్ళ అన్న ఎలా మోసం చేస్తున్నాడో గమనించింది. భర్తతో ఒక మాట చెప్పి ఆ విధంగా చేయమని చెప్పింది. భార్య మాట ప్రకారం తమ్ముడు గొడ్డలి తెచ్చి చెట్లు మొదలు నరకబోయాడు. అన్న కంగారుపడి తమ్ముడి దగ్గరకు వచ్చి ఇదేం పని అని మందలించాడు. ఆ చెట్టు ఈ చెట్టు మొదలు నాది కదా, నా ఇష్టం, నేనేమైనా చేసుకుంటాను అన్నాడు తమ్ముడు. చెట్టు మొదలు నరికితే చనిపోతుంది కదా, అలా చేయకు, ఇక నుండి కాయలు ఇద్దరము తీసుకుందాము అన్నాడు అన్న. అన్న పాలు పితికేటప్పుడు తమ్ముడు ఆవు ఆవుకు మేత వేయకపోగా ఒక కర్ర తీసుకుని ఆవు ముట్టె మీద కొట్టసాగాడు. పాలు ఇవ్వకుండా ఆవు తన్నసాగింది. అదేమిటి ఆవును కొడుతున్నావు అని అన్న అడిగాడు. ఆవు ముందు భాగం నాది కదా, నా ఇష్టం అని తమ్ముడు చెప్పాడు. ఆగు, దానిని కొట్టకు, ఇక మీదట ఇద్దరము ఆవును మేపుదాము, పాలు కూడా ఇద్దరము సమానంగా తీసుకుందాము అన్నాడు అన్న. తెల్లారి కంబళిని కూడా నీళ్ళలో నానపెట్టి ఉంచాడు తమ్ముడు. సాయంత్రం వరకు ఉతికి ఆరబెట్టకుండా తడిగా ఉన్న కంబళినే అన్నకు ఇచ్చాడు తమ్ముడు. అన్న దానిని ఉపయోగించుకోలేకపోయాడు. దానితో అన్నకు బుద్ధి వచ్చింది. తన తప్పుని తెలుసుకొని తమ్ముని క్షమించమని అడిగాడు. ఆ తర్వాత అన్నదమ్ములు ఇద్దరూ సమానంగా అనుభవిస్తూ హాయిగా సుఖంగా జీవించారు. ఈ కథలోని నీతి, ఏ వ్యక్తిని ఏనాడు మోసం చేయకూడదు. Thank you for watching. Please subscribe, like and.